Hello friends, welcome back to our channel DHEERU'S Kitchen and Vlogs. 2 days అయితే హాలిడేస్ వచ్చేసాయండి పిల్లలకు. బయట వెదర్ చూస్తే చాలా వేడిగా హాట్ హాట్గా ఉంది. మనకు పిల్లలు ఏదో ఒకటి కావాలి అంటూనే ఉంటారు. ఎందుకంటే ఈ ఎండాకాలంలో ఈ ఎండ వేడికి తట్టుకోలేక కూల్ కూల్గా ఏదైనా తినాలి తాగాలి అనిపిస్తూ ఉంటుంది. అందుకోసమే మా పిల్లల కోసమైతే నేను ఈ రెసిపీని అయితే ట్రై చేశాను. చాలా బాగా కుదిరింది. చల్ల చల్లగా ఒంట్లో హాయిగా ఉంటుంది.
దానికోసం నేను ఇక్కడ ఒక అర లీటర్ ఫుల్ ఫ్యాట్ మిల్క్ని అయితే తీసుకున్నాను. మీ దగ్గర గేదె పాలు అయితే అవి తీసుకోవచ్చు, లేదంటే ప్యాకెట్ పాలు, నార్మల్ పాలైనా సరే ఏవి అవైలబిలిటీగా ఉంటే అవి తీసుకోండి. అందులో నుంచి ఒక కప్పు పాలనైతే పక్కన తీసి పెట్టుకున్నాను. అందులోకి 1.5 టీ స్పూన్ కస్టర్డ్ పౌడర్ని అయితే తీసుకున్నాను. వెనీలా ఫ్లేవర్ అయితే తీసుకున్నాను. మీకు ఏ ఫ్లేవర్ నచ్చితే అది తీసుకోండి. లమ్స్ లేకుండా ప్రిపేర్ చేసుకుని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న అర లీటర్ పాలు ఇలా రోలింగ్ బాయిలింగ్ బాగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ని ఇందులోకి యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేస్తుంటేనే మనకు పాలు అన్నీ కాస్త దగ్గరగా చిక్కబడుతూ ఉంటాయి. అందులోనే మనకు రుచికి సరిపడా పంచదారను కానీ బెల్లాన్ని కానీ యాడ్ చేసుకోండి. అది మీ చాయిస్ అండి. నేనైతే ఇక్కడ 4 టేబుల్ స్పూన్ల పంచదారను అయితే యాడ్ చేశాను. పర్ఫెక్ట్గా సరిపోయింది. చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ అనేది కాస్త చిక్కబడుతుంది. ఈ టైంలోనే మనం గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి, ఎందుకంటే చల్లారే కొద్దీ మనకు ఇంకాస్త చిక్కబడుతుంది. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇక్కడ నేనైతే కొన్ని నట్స్ని అయితే తీసుకున్నాను. మీకు ఏవి అవైలబిలిటీగా ఉంటే అవి తీసుకోండి. ఇక్కడ నేను కాజు బాదం అయితే కాస్త క్రష్ చేసి తీసుకుంటున్నాను. అలాగే ఒక 2 బనానాలు, పండిన బనానాలు తీసుకొని సన్న సన్న పీసెస్ లాగా కట్ చేసి చల్లారిన కస్టర్డ్ మిల్క్లో యాడ్ చేసుకోవాలి. చూడండి, బనానాను పూర్తిగా మెదిపైనా వేసుకోవచ్చు, లేదా చిన్న చిన్న పీసెస్ లాగైనా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రౌండ్గా కట్ చేసుకున్నాను. అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోండి. తర్వాత మనం చాప్ చేసి రెడీగా పెట్టుకున్న కాజు బాదాన్ని కూడా ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేస్తున్నాను. మీరు పిల్లలు ఇలా తినరు, ఇష్టపడరు అనుకుంటే పౌడర్ లాగా చేసి మిక్స్ చేసేయండి, వాళ్ళకు అర్థం అవ్వదు. నేనైతే ఇక్కడ ఒక 1 అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టి తీస్తున్నాను, ఎందుకంటే ఇది కూల్ కూల్గా తింటే చాలా బాగుంటుంది. బనానా పిల్లలకి చాలా హెల్దీ. అలాగే మనం ఇక్కడ డ్రై ఫ్రూట్స్ని కూడా వాడాం కాబట్టి మన హెల్త్కి చాలా మంచిది. పిల్లలు బయట ఐస్ క్రీమ్స్ అని వేరే వేరే డ్రింక్స్ అని అడుగుతూ ఉంటారు, వాటికన్నా ఇది చాలా మంచిది. మీరు కూడా ఇలా ట్రై చేసి పిల్లలతో తాగించండి. చాలా బలం ఈ సమ్మర్లో. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్ చేయడం వల్ల ఈ రెసిపీ అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. Thank you for watching.